అందరికీ నమస్తే అండి. ఈరోజు బేకరీలో చేసే స్వీట్ కర్రీ పఫ్ చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు చేసుకోండి. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే అంత బాగుంటుంది. అసలు ఇది నచ్చని వారంటూ లేరు, అంత బాగుంటుంది. తప్పకుండా చేసుకోండి. అయితే దీనికి కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత దీనికి స్టఫింగ్ నెయ్యి, తర్వాత ఈ స్టఫింగ్ బాదం పప్పులు, జీడిపప్పులు, యాలకులు, పంచదార కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను. అదే పౌడర్ వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ పిండిని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా రఫ్ చేస్తూ కలపాలి. ఎందుకంటే కర్రీ పప్పు కదండి, బాగా చక్కగా పొరల పొరలుగా రావడం కోసం, కరకరల పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండటం కోసం. తర్వాత ఇలా చపాతీ చేసుకోవాలి. వెడల్పు చపాతీ చేసుకొని పలసగా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చాకు తీసుకొని చివర్లన్నీ కట్ చేసుకోవాలి. నాలుగు పలకలుగా చేసుకొని చివర్లు కట్ చేసుకొని ఇప్పుడు దీని మీద మనం నెయ్యి వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని చేత్తో రాయాలి. చపాతీ నిండా రాసుకోవాలి. ఇలా రాసేసిన తర్వాత ఇప్పుడు మనం పౌడర్గా చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఒక స్పూన్ వేసి, మీకు ఎంత కావాలన్నా వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్లు మాత్రమే వేసాను. ఈ చపాతీ నిండా ఈ విధంగా స్పూన్తో రాసేసుకోవాలి. ఈ స్టఫింగ్ అంతా ఇలా చేసుకున్న తర్వాత ఈ చివర్లన్నీ మడిచేయాలి. ఇప్పుడు మన గోరుతోనే వాటిని ఒత్తుకోవాలి. స్టఫింగ్ ఊడిపోకుండా చాలా జాగ్రత్తగా అంటించుకోవాలన్నమాట చివర్లో. ఇలా గోటుతో చేస్తే ఇంకా స్టఫింగ్ ఊడదు, చివర్లు ఊడకుండా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోతుంది కాబట్టి తప్పకుండా సిమ్ములో పెట్టి దోరగా వేయించుకోవాలి. రెండు పక్కల బంగారు కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. స్టఫింగ్ ఊడిపోకుండా చూడండి ఎంత బాగుందో. దానికే అంటుకుపోతుంది, నెయ్యి రసం కదా, స్టఫింగ్ కూడా దానికే పఫ్గా అంటుకుపోతుందండి. చూడండి ఎంత బాగున్నాయో.